రెండులో రెండు తిన్నన్ వీడు అనేటటువంటి పాసురాలని ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. మయర్వర మదినలం అనేటటువంటి పాసురాలలో పరంపదంలోని పరత్వాన్ని పాడినటువంటి నమ్మాళ్వార్లు ఇక్కడ విభవావతారంలో పరత్వాన్ని నిర్ణయిస్తూ ఉన్నారన్నమాట. సోరాద ఎప్పురొట్కు మాది అని తాము సర్వేశ్వరత్వాన్ని తెలియజేశారే, ఆ విధంగా ఇక్కడ స్వామియే పరత్వము అని విభవాల్లో పరత్వమైనటువంటి ప్రధానంగా కన్నపెరాన్ ఆ యొక్క కృష్ణుడి యొక్క వైభవాన్ని, ఆ విభవాల్లో పరత్వాన్ని ఇందులో ఈ పాసురాల్లో రెండులో రెండులో విభవావతారాల్లో పరత్వాన్ని నిర్ణయిస్తున్నారు. మొదటి పాసురం. తిన్నన్ వీడు முதல் முழுதுமாய் எண்ணன் மீதியன் எம்பெருமான் மண்ணும் விண்ணுமெல்லாம் உடனுண்ட நம் கண்ணன் கண்ணல்லது இல்லையோர் కణ్ణే. తిన్నన్ వీడు మొదల్ ముழுదుమాయ్, తిన్నన్ సత్యమైనటువంటి వీడు మోక్షము మొదలు సకలములను ఇచ్చేటటువంటి వాడై, ఎణ్ణిన్ మీదియన్ ఎంబెరుమాన్ తలవడానికి అశక్యుడైనటువంటి మా స్వామి, మన్నుం విణ్ణుం ఎల్లాం ఉడనుండా భూమిని ఆకాశాన్ని అన్నిటినీ ఒకేసారి మృంగినటువంటి నమ్ కಣ್ಣన్ కಣ್ಣల్లదు మన కృష్ణుడు రక్షకుడు కాకుండా ఇల్లయ్యోరు కండే ఇల్లయ్యోరు కండే వేరొకరు రక్షకులు అవుతారా అని అంటున్నారు. వేరొకరు రక్షకులు కారు. స్థిరమైన విలక్షణమైన మోక్షాది సకల ఫల ప్రదాత తలచడానికి శక్య అశక్యుడైనటువంటి వాడు మా స్వామి అయి భూమి ఆకాశాలను అనే ఏకకాలమందు ఆరగించిన శ్రీకృష్ణుడే రక్షకుడు తప్ప ఇతరులు రక్షకులు కారు. మిగిలినటువంటి వాళ్ళెవరు రక్షకులు కాదండి, కృష్ణుడే రక్షకుడు అని అంటున్నారు. కన్నే కృష్ణుడే రక్షకుడు. రెండవ పాసురం. ఏ పావం పరమే ఏజులగుం ఈ పావం సెయ్దు అరుళాలళిప్పారార్ మా పావం విడాం అరర్కు పిచ్చైపై గోపాల కోళరి ఏరన్రియే. ఏ పావం పరమే ఏమి పాపమే భారమే, ఏజులగుం ఏడు లోకాలను లేనటువంటి పాపముగా చేసి ఈ పావం చేదు అంటే ఆ పాపాలన్నీ కూడా లేనటువంటి పాపముగా అంటే పాపాలని పోగొట్టి అరుళాల్ అళిప్పారార్ కృపచేత రక్షించేటటువంటి వారెవరండి?
పాపాలతో భారమైనటువంటి లోకాల్ని పాపం లేకుండా కృపతో రక్షించేవారెవరు? మా పాపం విడ గొప్పదైనటువంటి పాపము పోయేలాగా అరర్కు పిచ్చైపై రుద్రునికి భిక్షమిచ్చినటువంటి కపాల మోక్షాన్ని కలిగించారు కదా. భిక్షమిచ్చినటువంటి గోపాల కోళరి గోపాల సింహము ఏరు అన్రి, ఏ శ్రేష్ఠుడు కాక మరొకరున్నారండి అలా చేయగలిగినటువంటి వారు అని అంటున్నారు. బ్రహ్మహత్యా పాతకం పోయేలాగా రుద్రునికి భిక్ష ఇచ్చినవాడు గోపశ్రేష్ఠుడైనటువంటి కృష్ణుడు తప్ప సమస్త ప్రాణుల పాపాలు పోగొట్టేవారెవరున్నారు? ఏమి పాపమో ఇట్టి కృష్ణుణ్ణి సర్వాధికత్వాన్ని నేను చెప్పవలసి వచ్చింది. ఇటువంటి కృష్ణుని యొక్క సర్వాధికత్వాన్ని నేను చెప్పాల్సి వస్తుంది. అయ్యో స్వామి, ఎంత గొప్పవారైనటువంటి సర్వాధికులైనటువంటి వారండి అని అంటున్నారు. మూడవ పాసురం. ఏరనై పూవనై పూమగల్ దన్నై వేరిండ్రి విண்తొழ தன்னுள் வைத்து மேல் தன்னை மீதிடா நிமிர்ந்து மண் கொண்டா மால்தனில் మిక్కుమోర్ దేవుముళదే. ఏరనై పూవనై శివుని బ్రహ్మని పూమగల్ తన్నై పుష్పపుత్రికైనటువంటి లక్ష్మిని వేరెండ్రి వింతొజ భేదము లేకుండా నిత్యసూరులందరూ కూడా సేవించేటటువంటి విధముగా తన్నుళ్ళు వైత్తు తన యందు ఉంచి మేల్తన్నై మీదిడా పైలోకాలకి పైగా నిమిరుందు పెరిగిపోయి మణ్కొండ భూమిని కొలిచినటువంటి మాల్దనిల్ మిక్కుమోర్ శ్రీయప్పతి కంటే మేలైనటువంటి ఒక దేవు ముళదే దేవత ఉన్నారా? ఆ శ్రీయప్పతి కంటే గొప్పవాడైనటువంటి దేవత మరొకళ్ళు ఉంటారండి అంటున్నారు. పద్మవాసి అయిన వాసిని అయిన లక్ష్మితో సమానంగా వృషభ వాహనుడైనటువంటి శివునికి పద్మాసనుడైనటువంటి బ్రహ్మకి తన శరీరంలో స్థానమిచ్చినవాడు, సర్వలోకాలను తన శ్రీపాదాల క్రింద ఒదిగేలా కొలచిన శ్రీయప్పతియే సర్వేశ్వరుడు. వేరెవరు అవుతారు కనుక వేరెవరు కూడాను సర్వేశ్వరుడు కాదు అని స్వామి యొక్క పరత్వ నిర్ణయాన్ని ఇందులో చేస్తూ ఉన్నారు. నాలుగవ పాసురం. தேவுமெப்பொருளும் படைக்கா பூவில் நான்முகனை படைத்த தேவுமெப்பொருளும் படைக்கா பூவில் நான்முகனை படைத்த தேவன் எம்பெருமானுக்கல்லால் பூவும் பூசனையும் தகுమే. தேவும் எப்பொருளும் படைக்கா பூவில் நான் மகனை படைத்தா தேவன் எப்பெருமானுக்கல்லால் పూவும் పూసనయ్యం తగుమే. తేவும் ఎప్పొరుளுం పడైక దేవతలను తక్కిన వస్తువులన్నింటినీ కూడా సృజింపగా పూవిల్ నాన్ముగనై పడైతా దానికోసమని ఏం చేశారు పరమాత్మ? పువ్వునందు చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మని సృష్టించాడు. దేవన్ ఎంబెరుమాన కల్లాల్ దేవుడైనటువంటి మా స్వామికి తప్ప పువ్వు పూసనయ్యం తగుమే, పువ్వులు పూజలు తగినటువంటివిగా ఉంటాయా అంటున్నారు. అటువంటి స్వామికి తప్ప వేరొకరికి పువ్వులు పూజలు తగుతాయండి, తగినట్లుగా ఉంటాయండి? తగవు అంటున్నారు. దేవతలను సర్వ పదార్థాలను సృష్టించడానికి బ్రహ్మను తన నాభికమలమందు సృజించినటువంటి దేవాది దేవుడైన నా స్వామికి తప్ప వేరెవరికి పువ్వులు పూజలు తగవు అని నాలుగవ పాసురంలో చెప్పారు. ఐదు. తగుం సీర్ తంతని మొదలినుళ్ళే మిగుందేவும் ఎప్పొరుளுం పడైక తగుం కోలా తామరై కண்ணనెమ్మాన్ మిగుం సోది మేలరివార్ ఎవరే. తగుం సీర్ తగిన గుణములు కలిగినటువంటి, సీర్ కళ్యాణ గుణాలు కలిగినటువంటి వాడు, తంతని మొదలినుళ్ళే తన అద్వితీయమైనటువంటి సంకల్పములో మిగుం దేవం అధిక దేవతలను ఎప్పొరుళం పడైక అన్ని వస్తువులను సృజించినటువంటి తగుం కోలం తగిన కోల అందమైనటువంటి తామరై కಣ್ణ నెమ్మాన్ తామర కనులు కలిగినటువంటి నా స్వామి మిగుం సోది పరంజ్యోతిని మేలరివారెవరే, అది కొని తెలియగలిగినటువంటి వారెవరున్నారండి? ఆ స్వామి యొక్క గొప్పతనాన్ని ఎవరు తెలుసుకోగలరండి? వారికంటే గొప్పవారైన వారు ఎవరున్నారండి? తన దివ్యాత్మ స్వరూపానికి తగిన కళ్యాణ గుణాలు కలవాడు, తన సంకల్పం చే జగత్తుని సృష్టించువాడు, తన సర్వేశ్వరత్వానికి తగిన మనోహరములైన దివ్య నేత్రాలు గల శ్రీయపతి కంటే అదుకు అధికుడైనటువంటి వాడు ఎవరు? ఎవరూ లేరు అని ఐదవ పాసురంలో తెలియజేశారు. ఎవరుం యావయ్யும் எல்லா பொருளும் கவர்வின்றி தன்னுள்ளொடுங்க நின்றா பவர்கொள் ஞான வெள்ளச்சுடர் மூர்த்தி அவரெம்மாழி அம்பள்ளியாரே.
ఎవరుం యావయ్యం ఎల్లా పొరుளுం కవర్విన్రి, ఎవరునూ ఏవియు సకల వస్తువులును ఏవి కూడా అట స్వామి తన ఉదరంలో ఉంచారట. ఎలా ఉంచారండి? తన్నుள் ఒడుంగ నిండ్ర, తన యందు ఒదిగేలాగా చేసినటువంటి వాడు. ఎలా చేశారటండి? అన్నిటినీ తన యందు తన ఉదరములో ఎలా చక్కగా సర్దుకున్నారట. కవరు విండ్రి ఇరుకు లేకుండా. ఆహాహాహా స్వామి, ఏదన్నా ఒక సంచిలోనో దేంట్లోనో వస్త్రాలో ఇంకేమన్నా సర్దాలంటేనే వాటిని గందరగోళంగా ఎలా అంటే అలాగ మనం సర్దేస్తామే. ఇన్ని లోకంలో ఇన్నిటిని తన ఉదరములో ఎక్కడ ఇరుకు లేకుండా చక్కగా సర్దారట. అటువంటి స్వామి పవర్గొల్ విశాలమైనటువంటి జ్ఞాన వెల్ల చుడర్మూర్తి, జ్ఞాన ప్రవాహపు తేజోమూర్తి ఆ స్వామి. అవర్ ఎమ్మాజి అంపళ్ళియారే, వారు మన కోసమని కడలిలో చక్కగా పవళించి ఉన్నారు. ఎలా ఉన్నారండి? వటపత్రశాయి పెరుమాళ్ళుగా ఉన్నారు. ఎలా పవళించి ఉన్నారట? చక్కగా ఆకు మీద అలా పడుకుని లోకాలన్నిటినీ తన ఉదరములో ధరించినట్లుగా అలా పడుకునున్నారే. వారే ఎక్కడి వారు? పరమపదములో ఆదిశేషుని మీద పవళించి ఉన్నటువంటి స్వామి. సకల చేతనాచేతనాలు సమస్త పదార్థాలు తన యందు ఒదిగి ఉండేలా ఉంచి రక్షించేవాడు. చేతనలను రక్షించడానికి తగినటువంటి జ్ఞాన సమృద్ధి గలవాడు. చేతనలు రక్షించాలంటే పరమాత్మకి ఏం కలిగి ఉండాలండి? జ్ఞానము కలిగి ఉండాలి. వీళ్ళకి ఏది అవసరమో అది తెలియాలి కదా. ఇక తర్వాత జ్ఞానంతో పాటు ఇంకేం కలిగి ఉండాలి? తెలిస్తే సరిపోతుందా? తెలిసిన దాన్ని చేయడం కోసం జ్ఞా శక్తి కలిగి ఉండాలి. ఈ రెండు కూడా అన్నమాట. కాబట్టి ఇక్కడ ముందు జ్ఞానం చెప్తున్నారు. జ్ఞానము కలిగినటువంటి వాడు, జ్ఞాన సమృద్ధి కలవాడు, సంసార దుఃఖం అనుభవించే మనల్ని రక్షించడానికి స్వామి క్షీరసాగరాన శయనించి ఉన్నాడు కదా అని ఆ స్వామిని చెప్తూ ఉన్నారు. పள்ளிయాలిలై ఏழுలகும் கொள்ளும் வள்ளல் வல்வயித்து பெருமானுள்ளுளார் அறிவாரவந்தன் கள்ளமாயா மனக்கருத்தே. పళ్ళి ఆలిలై ఏజులగుం కొళ్ళుం వల్లల్, పడకేంటండి? మర్రి ఆకు. ఏడు లోకాల్ని ఒదిగా విశాలమైనటువంటి వల్వయత్తు పెరుమాన్, శక్తి కలిగినటువంటి గర్భము కలిగినటువంటి అధికుడు. ఏడు లోకాల్ని తన యొక్క ఉదరములో ఉంచుకోగలిగినటువంటి శక్తి కలిగినటువంటి గర్భము కలిగినటువంటి ఆ స్వామి ఉళ్ళులార్ అరివార్, లోన లోన ఎవరు తెలియని తెలియనటువంటి వారు. అవంతన్ కళ్ళమాయ మనక్కరుత్తే వాని యొక్క కనిపించినటువంటి ఆశ్చర్యమైనటువంటి సంకల్పముందే, అటువంటిదైనటువంటి సంకల్పము ఎవరు తెలుసుకోగలరు గనక. మర్రి ఆకుపై పవళించి ఏడు లోకాలను తన ఉదరమందుంచుకున్నటువంటి సర్వేశ్వరుని యొక్క ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలను తెలుసుకోవడము ఎవరికీ సాధ్యము కాదు. స్వామి సంకల్పము సైతము ఎవరూ తెలుసుకోలేరు అని అన్నారు. ఎనిమిది. కరుత్తిల్ దేவும் எல்லா பொருளும் வருத்தித்த మాయప్పిరానై ఎన్రి ఆరే తిరుత్తి తిణ్ణిలై మూవులగుం తమ్ముళిరుత్తి కాక్కుం ఇయల్వినరే. సంకల్పము చేత దేవతల్ని ఎల్లా పొరులు సకల వస్తువుల్ని వరుత్తిత్త సృజించినటువంటి మాయప్పిరానయ్యండ్రి ఆశ్చర్యుడైనటువంటి ఉపకారకుని కన్నా ఆరే తిరుత్తి ఎవరు దిద్ది తిణ్ణిలై మూవులగుం దిద్దుబాటు చేసి దృఢమైనటువంటి స్థితిగా లోకాలు మూడు లోకాల్ని తమ్ముళ్ళిరుత్తి కాక్కుం తమ్ముళ్ తమయందు ఇరుత్తి ఉంచి కాక్కుం తమయందు ఉంచి రక్షించును. తమ్ముళిరుత్తి కాక్కుం అన్నారు కదా, తమ్ముళ్ ఇరుత్తి కాక్కుం తమయందు ఉంచి రక్షించేటటువంటి వాడు. ఇటువంటి ఇయల్ వినరే స్వభావులు ఎవరుంటారండి అని అంటున్నారు. తన సంకల్పం చే దేవతలు మనుష్యులు మొదలగు సకల పదార్థాల్ని సృష్టించిన ఆశ్చర్యకరుడైన సర్వేశ్వరుడు తప్ప సకల లోకాల్ని దృఢముగా ఉంచి చక్కగా ఆలోచించి సంరక్షించే స్వభావం కలవారు వేరెవరూ లేరు. తొమ్మిది. కాక్కుమియల్ వినన్ కన్న పెరుమాన్ சேர்க்கை செய்து தன்னுந்தியுள்ளே வாயித்த திசை முகன் ఇందిరన్ వానవర్ ఆకినాన్ దైవ ఉలగుగళే. కాక్కుం ఇయల్ వినన్ రక్షించేటటువంటి స్వభావము కలవాడు కన్న పెరుమాన్ కృష్ణుడగు అధికుడు సేర్కై సైదు సంహారమునర్చి తన్నుందియుళ్ళే తను నాభియందే వాయిత్త దిశే ముగన్ సమర్థుడైనటువంటి బ్రహ్మని ఇందిరన్ ఇంద్రుణ్ణి వానవర్ దేవతల్ని ఆకినాన్ సృష్టించాడు. దైవ ఉలగుగళే దేవలోకాల్ని సృష్టించినటువంటి వాడయ్యాడు.
రక్షించే స్వభావం కల కృష్ణుడనే సర్వేశ్వరుడు సంహారాన్ని చేసి, ఏమైంది? సృష్టి స్థితి సంహారాలు అయిపోయాయి. అయిపోయిన తర్వాత సంహారము చేసి ప్రళయంలో మళ్ళీ ఏం చేస్తారు పరమాత్మ? జీవులన్నిటినీ తన ఉదరంలో ఉంచి రక్షిస్తారు. సమ జీవుల్ని రక్షించి తన మళ్ళీ ఆ జీవులందరూ కూడాను చక్కగా మళ్ళీ సృష్టింపబడడం కోసం ఏం చేస్తారు? తన యొక్క నాభి యందే కమలాన్ని, కమలమునందు బ్రహ్మని సృష్టిస్తాడు పరమాత్మ. తన నాభి యందు సృష్టికర్త బ్రహ్మను, ఇంద్రుడిని, దేవతలను, దేవలోకాల్ని సృష్టించినటువంటి సృష్టి స్థితి సంహారాలకు అధీశుడు పరమాత్మయే అని చెప్పారు. పది. కళ్వాయమ్మయ్யும் ఏழுలగుం నిన్నుళ్ళే తోత్తియా ఇరైవవెన్రు வெள்ளேரன் நான்முகன் ఇందిరన్ వానవర్ పుళ్ళూర్ది కழల్ పణిందేత్తువరే. కళ్వాయమ్మయ్యం వంచక మమ్మల్ని ఏഴുలగుం ఏడు లోకాలను నిన్నుళ్ళే తోతియా నీ తలపున సృజించినటువంటి ఇరైవా ఎన్రు స్వామి అని వెళ్ళేరన్ నాన్ముగన్ ఇందిరన్ వానవర్ తెల్ల ఎద్దు కలిగినటువంటి వాడు అంటే రుద్రుడు, నాన్ముగన్ చతుర్ముఖుడు బ్రహ్మ, ఇందిరన్ ఇంద్రుడు, వానవర్ దేవతలు, పుళ్ళూర్తి కజల్ పణిందు ఎత్తువరే గరుడ వాహనుని యొక్క పాదాలని సేవిస్తూ స్తుతిస్తూ ఉంటారు కదా. ఏడు లోకాలు నీ తలపున సృష్టించినటువంటి స్వామి అంటూ ఈ దేవతలందరూ మన లక్ష్మీనారాయణ స్వామినే కదా, పరతత్వమైనటువంటి నారాయణనే కదా స్తుతిస్తూ ఉంటారు అని చెప్తున్నారనమాట. కాబట్టి అవతరించి సులభుడవై నీ ఆధిక్యాన్ని దాచుకున్నావు స్వామి. ఆహాహాహా, ఎంత ఆధిక్యము కలవాడవయ్యా, నువ్వేమయ్యావు అంత ఆధిక్యం కలిగినటువంటి నీవు. అవతరించ పిరందవారం వళరిందవారం అంటూ నమ్మాళ్వార్లు మోహపడిపోయారు కదండి తర్వాత పాసురాల్లో. అలాగ నువ్వు పుట్టినటువంటి వాడే అయిపోయి ఏమైపోయావు, నువ్వు అంత పరత్వం గలవాడు సులభుడు అయిపోయావయ్యా అని అంటున్నారు. ఇణైందిరిందేంగియ వెలువు ఎత్తిరం ఏమన్నారండి పత్తుడై పాసురంలో, తల్లి చేత రోటికి కట్టబడి ఎక్కి ఎక్కి ఏడుస్తున్నావయ్యా, ఆహా ఎంత ఆశ్చర్యమయ్యా అన్నారు. రోలు ఎవరో కృష్ణుడు ఎవరో తెలియలేదటండి. ఎక్కి ఎక్కి ఏడుస్తుంటే ఆ కదలిక వల్ల ఓహో ఇక్కడ కృష్ణుడా ఇక్కడ రోలా అని తెలుసుకోగలిగారు. అంత సౌలభ్యంతో ఉన్నాడే స్వామి. కాబట్టి నువ్వెవరు అనేటటువంటి ఆధిక్యాన్ని దాచుకున్నావయ్యా, సులభుడు అయిపోయి మమ్మల్ని సమస్త లోకాల్ని నీ సంకల్పం చేత ఆవిర్భవింపచేసిన సర్వస్వామి అని ఎవరెవరు పొగుడుతున్నారట?
వృషభ వాహనుడైన రుద్రుడు, చతుర్ముఖ బ్రహ్మ, ఇంద్రుడు ఎవరిని పొగుడుతున్నారట? గరుడ వాహనుడైనటువంటి ఆ స్వామి యొక్క శ్రీపాదాల్ని స్తుతిస్తూ ఉన్నారు అన్నారు. పదకొండు. ఏత్త ఏழுలగుం కొండ కోలక్కూత్తనై కురుగూరు సెడగోపన్సొల్ వాయిత్తాయిరత్తుள் ఇవై పత్తుడన్ ఏత్తవల్లవర్కు ఇల్లయ్యోరూనమే. ఏత్తా ఏഴുలగుం కొండ స్తుతింప ఏడు లోకాల్ని కొలిచినటువంటి కోలకూత్తనే దివ్య చేష్టితుని గురించి ఎవరు చెప్పారు? కురుగూరు శటగోపన్సొల్ కురుగాపురికి శటగోపులు సాధించినటువంటి వాయిత్తాయిరత్తులు తగినటువంటి వెయ్యి పాసురాలలో ఇవై పత్తు ఉడన్ ఇవి పది పాసురాల్ని ప్రీతితోటి ఎత్త వల్ల వరకు స్తుతింప సమర్థులైనటువంటి వారికి ఇల్లై ఓరూనమే, ఓరూనమే ఎల్లై ఒక కొరత కూడా లేదు అని చెప్తున్నారు. లోకమంతా స్తుతిస్తూ ఉండగా ఏడు లోకాల్ని కొలచిన త్రివిక్రముని సర్వేశ్వరత్వాన్ని ప్రతిపాదించేటటువంటి కురుగాపురినాథులైనటువంటి నమ్మాళ్వార్లు సాయించినటువంటి వెయ్యి పాసురాలలోని ఈ పది పాసురాలని అభ్యసించేటటువంటి వారికి ఎట్టి కొరతయు ఉండదు అని చక్కటి ఫలాన్ని ఈ యొక్క పాసురాలకి అనుగ్రహించారు.